చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రపంచంలోనే 5 ఉత్తమ నగరాల్లో అమరావతి రాజధానిని ఒకటిగా పెట్టాలని చెప్పి భావించి ఆ దిశగా వెళ్తే, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే నేను సీనియర్ అని చెప్పుకునే మంత్రి బొత్స, పురపాలక శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ఈ రాజధానిని శ్మశానంతో పోల్చడం అతని అహంకారానికి నిదర్శనం.
గోపి బండిలో ఎవరైనా ఉన్నారా?
రాజధానిలో 29 గ్రామాలను ఆయన అమరావతిని శ్మశానంతో పోల్చి మాట్లాడుతున్నారు. దాదాపుగా 34,000 ఎకరాలని 28,000 రైతుల కుటుంబాలు త్యాగాలు చేసి ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం త్యాగం చేస్తే ఆ రైతుల కుటుంబాలను అవహేళన చేస్తూ మాట్లాడుతున్నారు బొత్స సత్యనారాయణ. ఇప్పుడే కాదు, ఒకసారి మునిగిపోతుందంటాడు, ఒకసారి సామాజిక వర్గం అంటాడు, ఒకసారి ఇన్సైడర్ ట్రేడింగ్ అంటాడు, ఒకసారి రకరకాలుగా పిచ్చి ప్రేలాపన చేస్తూ రాష్ట్ర ప్రజలందరినీ కూడా అవమానిస్తూ అవహేళనగా మాట్లాడుతున్నాడు. ఇటువంటి వ్యక్తిని అటువంటి క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి రైతుల తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. మనందరం గుర్తుంచుకోవాలి, సిగ్గుండాలి. 22 మంది ఎంపీలు పెట్టుకున్నారు. తర్వాత మోడీ మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా ఉన్నాడు. భారతదేశ పటంలో అమరావతిని తీసేస్తే కనీసం మాట్లాడటానికి కానీ నడటానికి కానీ మొండలకు ధైర్యం లేదు. ఈ రోజున మా తెలుగుదేశం పార్టీ ఎంపీలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, గల్లా జయదేవ్ గారి నాయకత్వంలో మరలా అమరావతిని భారతదేశ పటంలో పెట్టించిన ఘనత తెలుగుదేశం పార్టీ. ఇటువంటి అమరావతిని పట్టుకొని ఆ ప్రబుద్ధుడు శ్మశానంతో పోలుస్తున్నాడు. రాజధాని ప్రజలను అవమానిస్తున్నాడు, రాష్ట్ర ప్రజలను, 5 కోట్ల మంది రాష్ట్ర ప్రజలను కూడా అవమానిస్తున్నాడు. ఇటువంటి వ్యక్తిని రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి వెంటనే ఆ మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ మాటలు జగన్మోహన్ రెడ్డి చెప్పించిన విధంగానే ప్రజలు భావించాల్సి వస్తుందని చెప్పి కూడా గుర్తు చేస్తున్నాం.